హలో అండి, welcome to the my channel. మరి ఈరోజు ఇక్కడ చూస్తున్నారా ఏం వంట చేస్తున్నారో? మా పెద్ద పాప చికెన్ బిర్యానీ చేసిందనమాట. యూట్యూబ్లో అమ్మ చేతి వంట యొక్క ఛానల్లో వంట చూసేసి దాని ప్రకారం అచ్చం అలాగే చేసింది. మేము ఎవరమైతే ఎంటర్ కాలేదు, అంతా అమ్మాయి చేసేసింది. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. మొట్టమొదటిసారి ట్రై చేసింది తను, చాలా బాగా కుదిరిందనమాట. చాలా కలర్ఫుల్గా, చాలా పొడి పొడిగా, చాలా రుచిగా, చాలా బాగా వచ్చింది అనేసి ఇంటందరూ చాలా బాగా తిన్నారు. ఇంకా మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని వెంటనే లైక్ చేయండి. మా అమ్మాయి ఎయిత్ క్లాస్ చదువుతుందన్నమాట. ఎయిత్ క్లాస్ అప్పటికే చికెన్ బిర్యానీ అనేది ఇంత బాగా చేయగలిగిందంటే చాలా గ్రేట్ అని చెప్పాలి వాస్తవంగా. ఎందుకంటే మేము నేనంతా కూడా అప్పుడు ఎయిత్ క్లాస్లో ఉన్నప్పుడు, మా ఏజ్ వాళ్ళంతా ఎయిత్ క్లాస్లో ఉన్నప్పుడు ఈ సెల్లులు, యూట్యూబ్లు ఇదంతా ఏం తెలియదు కదా. అప్పుడంతా ఎవరున్నారండి చికెన్ బిర్యానీలు, మటన్ బిర్యానీలు చేసుకుంటే ఇంటి దగ్గర ఎక్కడ ఉండేవాళ్ళం, పొలానికి వెళ్ళి పనులు చేసుకోవాలి కదా. కాబట్టి ఇవన్నీ కూడా ఏమంత పెద్దగా టచ్ లేదనమాట. కానీ మా అమ్మాయి ఒక రెండు మూడు రోజుల ముందు నుంచి మా తమ్ముడు వస్తాడనేసి, అంటే మా పాప వాళ్ళ మామయ్య జాబ్ చేస్తాడనమాట. ఆ రోజు సండే ఇంటికి వస్తాడు, సెలవిస్తారు. ఆ రోజు మామకు చేసి పెట్టాలి, నేను చికెన్ బిర్యానీ నేనే చేస్తాను పూర్తిగా అని తనే అంతా కష్టపడి అన్నీ సేకరించుకొని, తనే షాప్కి వెళ్ళి కావాల్సినటువన్నీ తెచ్చుకొని అంతా కూడా తనొక్కటే చేసిందనమాట. ఒక్క బరువులు ఎత్తేటప్పుడు మాత్రము పెద్ద పెద్ద పాత్రలు ఎత్తలేరు కదా పిల్లలు, భయపడతారు వేడివి. అప్పుడు మాత్రం మేము తోడెళ్ళామన్నమాట. చూడండి లేయర్లు లేయర్లుగా ఎంత బాగా గుర్తుపెట్టుకొని చేస్తుందో. వీడియో అంతా తల్లో తిరుగుతూ ఉంటుంది మా పిల్లకి. ఇంకా అదంతా తలుచుకుంటూ తలుచుకుంటూ ఆలోచన చేసుకుంటూ చేస్తుంది అనమాట. స్టెప్ బై స్టెప్ అలా ఉండాలి, ఇలా ఉండాలి అనేసి. ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, మూడు సార్లు కాదు, అలా ఇంటందరూ కొంచెం కొంచెం పెట్టుకొని తింటూనే ఉన్నారనమాట. చాలా తృప్తిగా తిన్నారు ఆ రోజైతే. చాలా రోజుల నుంచి డాబాకు వెళ్ళాలనుకుంటున్నాము కానీ కుదరలేదనమాట. అందుకు మా పాప ఇంట్లోనే చేసేసింది. డాబా కిందకి వెళ్ళడం, ఇంట్లోనే చేసుకుందాం అనేసి. చూడండి ఎంత కలర్ఫుల్గా వచ్చిందో.